టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఎంత గొప్ప ఆటగాడో కెప్టెన్గా అంతకన్నా స్ట్రిక్ట్ అని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి సహనం కోల్పోతాడు, ఒక్కొక్కసారి కామెడీ చేస్తాడు. ఆ ఆట సరిగ్గా ఆడకపోతే తాట తీసేస్తాడు. అది ఫీల్డింగ్ అయినా, బ్యాటింగ్ అయినా, బౌలింగ్ అయినా ఏదైనా సరే. అయితే ఈరోజు మ్యాచ్లో చూసినట్టయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే బంగ్లాదేశ్తో చెన్నై వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ ఆటలో రోహిత్ శర్మ సహచర భారత ఆటగాళ్లపై నోరు పారేసుకున్నాడు. ఫీల్డ్ సెట్ చేసే క్రమంలో తన సూచనలు పట్టించుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఫీల్డింగ్ చేస్తున్నారా, నిద్రపోతున్నారా అంటూ హిందీలో తిట్టేశాడు. ఈ మాటలు స్టంప్ మైక్లో రికార్డ్ అవ్వగా ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక ఏ ఆటగాడిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశాడనే దానిపైన క్లారిటీ లేదు. కానీ ఆ ఆటగాళ్లతో చాలా చనువుగా ఉండే రోహిత్ మైదానంలో తన సూచనలు పట్టించుకోకపోతే మాత్రం ఫైర్ అయిపోతాడు. ఇంకా వినకపోతే మాత్రం అక్కడికక్కడ నేల మీద కుప్పకూలిపోతాడు. అయితే ప్లేయర్లను రోహిత్ మందలించడం ఇదేం ఫస్ట్ టైం కాదు. గతంలో కూడా చాలా సందర్భాల్లో అలా చేశాడు. కానీ ఇక్కడ ఆ రకంగా రోహిత్ శర్మ వాళ్ళని అరుస్తుంటే బంగ్లాదేశ్ ఆటగాళ్ళు మాత్రం ఒక రకంగా షాక్ అయ్యారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.